హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ చాలా రోజుల తర్వాత లెక్క మంచిగా వ్లాగ్ అవుతుంది. వాతావరణం కూడా కొంచెం మంచిగా ఉంది. ఏమో ఇంతకుముందు బట్టలు ఎండేసిన, మళ్ళీ ఏం కొంప ఉంచుతుందో, మళ్ళీ వర్షం వచ్చేటట్టు ఉంది. కానీ క్వాలిటీ మాత్రం అది వ్లాగ్ మాత్రం సూపర్ వస్తుంది. నేను చూస్తున్న ప్రకారం తీసేటప్పుడు వెళ్తుంది కదా. అయితే ఇలా వ్లాగ్ కొంచెం మంచిగా తీస్తున్నా. ఎన్ని రోజులు వ్లాగ్స్ అప్లోడ్ చేయలే, ఏం చేయలే. నాకు కూడా కొంచెం ఏదోలా అనిపించింది. ఒక రెగ్యులర్గా అప్లోడ్ చేస్తే ఒక ఫీలింగ్ వేరు ఉంటుంది. అది చేసి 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 చేయకపోతే మనసు కూడా ఏదోలా ఉంటుంది. ఈవెన్ మా డాడీ మాండేషన్ ఆఫ్ అయినందుకు చాలా డిసప్పాయింట్ అయ్యిండు. ఎందుకంటే ఇంత కష్టపడ్డాడంటే చాలా కష్టపడ్డాడు. అది ఎవ్వరిదే లేదు. ఎవరివో పనికి మాల వీడియోలకు ఎన్నో ఎన్నో వ్యూస్ వస్తున్నాయి, వాళ్ళు అవుతారు. కానీ ఇంత కష్టపడి చేస్తున్నా కూడా అంతే ఏం యూజ్ లేదు. అయినా సరే కళ్ళి వెళ్ళి అత్తరాని చూస్తే కూడా లేకపోతే లేదు, మనం చేసుకుంటూ పెట్టుకోవాలా, అవి వచ్చినప్పుడు చూద్దాం అని లైట్ తీసుకొని వీడియోస్ చేస్తుంటే వీడు ఏం చేసిండు, మానిటైజేషన్ ఆఫ్ చేసిండు. దానికి ఏం పెట్టిండు మళ్ళీ, అది ఎందుకు మీరు ఏం వీడియోస్ ఎందుకు చేస్తలేవు, చేసిన కంటెంట్ మళ్ళీ పోస్ట్ చేస్తున్నావు అని ఏదో ఒకటి అలిగేషన్ పెట్టిండు. అయితే దానికి సంబంధించి నువ్వు ప్రూవ్ చేసుకో, వీడియో పెట్టు, నువ్వు చాలా కష్టపడే వీడియోలు తీసి ఉంటావు, నాకు కూడా అర్థమైంది. కానీ నువ్వు ఒక వీడియో అయితే తీసి నీ ఛానల్ ఏం మెన్షన్ చేయి అండ్ రీజన్ చెప్పు, ఎందుకు ఇట్లా చేసినావు అని, ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయలేవు, ఫ్యూచర్లో మంచిగా అప్లోడ్ చేస్తా అని పెట్టేసి 5 నిమిషాలు మాట్లాడు, అది దాన్ని మళ్ళీ వీడియో అప్లోడ్ చేసి ప్లేలిస్ట్లో ఆన్ లిస్ట్ పెట్టు, ప్రైవేట్లో పెట్టుకో, ఆ లింక్ కాపీ చేసి సబ్మిట్ చేయని ఉంది. ఆ వీడియో చేయడానికి కూడా టైం దొరుకుతలేదు రా అయ్యా, ఎంత వర్క్ చేస్తున్నావు అనేది ఎవడికి తెలియదు. యూట్యూబ్లో మాత్రం కామెంట్స్లో మాత్రం పనికి మాల వీడియో సజెషన్స్ వస్తాయి. వాడు ఏందో వాళ్ళ ఇల్లు, నా ఇల్లు కూలిపోయిందని వాడు వీడియోలు చేస్తే వాని కోటీశ్వరిని చేస్తారు. ఇంకా మంచి కంటెంట్ ఉన్నాను మీ కొంచెం సపోర్ట్ చేయర్రా బాబు, ఏమవుతుంది? లక్షల కోట్లు మేమేం సంపాదిస్తలే, మాకు రూపాయి రాలేదు. తిరిగి రివర్స్ మేము పెట్టి వీడియోస్ అక్కడికి ఇక్కడికి ఎత్తున్నాం. మన ఇండియా లెక్క కాదు కదా, ఎంత పెట్రోల్ పోసుకుని పోయి చేసి రావడానికి. ఇక్కడ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయా. ఇప్పుడు వీడియో రాగా వెనక అమ్మాయో లేకపోతే లేడీస్ వాళ్ళని వెనక వచ్చారంటే మాకే బొక్క అవుతుంది. నా తప్పు లేదు, అయినా కూడా మనకే బొక్క. వాడు ఆ వీడియోలు తీస్తుండు మనల్ని అని చెప్తే కలాసే మన పని.
అది అంత రిస్కీ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా మేనేజ్ చేసుకుంటూ, కెమెరా ఆఫ్ చేసుకుంటూ, చూసుకుంటూ, అబ్జర్వ్ చేసుకుంటూ వీడియోలు తీయాలి. సరే ఇంత కష్టం ఓడి చేసుకోమన్నాడు, మేము మీ జాబులు మీరు చేసుకోవచ్చు కదా అంటే, ఇదే లక్షలు సంపాదించుకోవడానికో లేకపోతే యూట్యూబ్లో ఫేమస్ అవ్వడానికో చేసే పనులు కావు. అదో హ్యాబిట్ అంతే, ఒక ప్యాషన్ ఉంటుంది. ఈ వీడియోస్ ఎందుకు చేస్తాం? ఒక ప్యాషన్ కోసం అంతే. దీనిలో లక్షలు సంపాదించాలి అనే థాట్ ఉంటే ఒక్కొక్క పెద్ద పెద్ద యూట్యూబర్లను పట్టుకొని ట్రోల్ చేసుకుంటా అది ఇది వాంతులు ఏమైతే మహా అయితే ఏం కాదు. మహా అయితే వాడు అట్లీస్ట్ లాస్ట్ పెడతాడు, కేసు పెడతాడు, సారీ అన్న అది ఇది అని చెప్తే వాడు లైట్ తీసుకుంటాడు, వీళ్ళు డిలీట్ అంటాడు, కలాస్ అయిపోతుంది. ఆ లోపల ఆల్రెడీ ఫేమస్ అయిపోతాడు కదా, అంతే. అది కాకపోతే ఇంకోటే ఉంటుంది, అన్న నేను ఏదో ఫన్నీ చేసిన వాడు మళ్ళీ వీడియో తీసి రిలీజ్ చేస్తే కలాస్ అది కూడా ఫేమస్ అవుతుంది. సో ఎన్నో ట్రిక్స్ ఉంటాయి దీనిలో, పెద్ద మ్యాటరా. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.